పిల్లలు, ఈరోజు మనం సరి సంఖ్యలు, బేసి సంఖ్యల గురించి డిస్కస్ చేద్దాం. సరి సంఖ్యలు అంటే మన సంఖ్యా విధానంలో కొన్ని సంఖ్యలు 2తో భాగిస్తే శేషం 0 వస్తాయి. ఉదాహరణకి తీసుకుంటే 2ని 2తో భాగిస్తే 2 ఒకట్ల 2, శేషం 0 వచ్చింది. 2తో భాగిస్తే శేషం 0 వచ్చింది. అలాగే 4ని తీసుకుందాం. 2తో భాగిస్తే 2 రెళ్ళ 4, శేషం 0. 6 తీసుకుంటే 2తో భాగించామనుకో, 2 మూడుల 6, శేషం 0 వచ్చింది. అలాగే 8 తీసుకుందాం, 2తో భాగిద్దాం, 2 నాలుగుల 8, శేషం 0 వచ్చింది. అలాగే 10 తీసుకుందాం, 2తో భాగిద్దాం, 2 ఐదుల 10, శేషం 0 వచ్చింది. ఇలాగ 12 అయినా, 14 అయినా, 16 అయినా, 18 అయినా, 20 అయినా, 22 అయినా, ఇలాగా 2తో భాగిస్తే శేషం 0 వస్తాయి ఇటువంటి సంఖ్యలు. ఇలాంటి సంఖ్యల్ని సరి సంఖ్యలని అంటారు. అర్థమైంది కదా? చూడండి, మరొకసారి చెప్తాను. 2తో భాగిస్తే కరెక్ట్గా తెగిపోతాయి, శేషం 0 వస్తాయి. అలాంటి సంఖ్యల్ని సరి సంఖ్యలని అంటారు. అలాగే బేసి సంఖ్యలు తీసుకుంటే 1, 3, 5, 7, 9, 11, 13, ఇలా ఈ సంఖ్యలన్నీ కూడా 2తో భాగిస్తే శేషం 1 మిగిలిపోద్ది. సపోజ్ ఉదాహరణకి 1 తీసుకుందాం, 2తో భాగిద్దాం, 2 సున్నాల 0, శేషం 1. 3 తీసుకుందాం, 2తో భాగిద్దాం, 2 ఒకట్ల 2, శేషం 1 వచ్చింది. 5 తీసుకొని 2తో భాగించామనుకో, 2 రెళ్ళ 4, శేషం 1 వస్తుంది. 7 తీసుకొని ఇప్పుడు 2తో భాగించామనుకో, 2 మూడుల 6, శేషం 1 వచ్చింది. 9 తీసుకొని అలాగే 2తో భాగిస్తే 2 నాలుగు 8, శేషం 1 వచ్చింది. ఇలా 2తో భాగిస్తే శేషం 1 వచ్చే సంఖ్యలన్నీ కూడా బేసి సంఖ్యలు. ఇప్పుడు మీకు అర్థమైంది కదా? మరొకసారి చూడండి, వివరిస్తాను. 2తో భాగిస్తే శేషం 0 వచ్చే సంఖ్యలన్నీ కూడా సరి సంఖ్యలు. సపోజ్ 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, ఇలా ఇలా వస్తాయి. అలాగే 2తో భాగిస్తే శేషం 1 వచ్చే సంఖ్యలు బేసి సంఖ్యలు. ఉదాహరణకి 1, 3, 5, 7, 9, 11, 13, 17, 19, ఇలా ఇలా వస్తాయి. అయితే ఇప్పుడు చిన్న సంఖ్యలు అయితే మనం 2తో భాగిస్తే వెంటనే చెప్పాం, అది సరి సంఖ్య, బేసి సంఖ్య అని టక్కుమని చెప్పాం. మరి పెద్ద సంఖ్యలు ఇస్తారు. పెద్ద సంఖ్యలు ఇచ్చేటప్పుడు సపోజ్ 2567 ఒక నెంబర్ ఉంది. అది సరి సంఖ్య, బేసి సంఖ్య అని మనం టక్కుమని చెప్పుకోవచ్చు. ఎలా చెప్పగలమంటే దాన్ని ఒకట్ల స్థానంలో, ఇది ఒకట్ల స్థానం, ఇది పదుల స్థానం, ఇది వందల స్థానం, ఇది వేల స్థానం కదా. 2567. ఇంగ్లీష్లో చూసుకుంటే it is ones place, it tens place, it hundreds place, this is a thousands place. 2567.
In this number its ones place, ఆ ఒకట్ల స్థానం చూడాలి. ప్రతి సంఖ్యకి కూడా ఒకట్ల స్థానంలో చూడాలి. ఆ సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో 2 కానీ, 4 కానీ, 6 కానీ, 8 కానీ, 0 కానీ ఉంటే ఆ సంఖ్యలు సరి సంఖ్యలు అవుతాయి. అదే సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో 1 కానీ, 3 కానీ, 5 కానీ, 7 కానీ, 9 కానీ ఉంటే ఆ సంఖ్యలు బేసి సంఖ్యలు అవుతాయి. మీకు అర్థమైందా? మరొకసారి చూడండి. ఏదైనా ఒక నెంబర్ తీసుకొని ఆ నెంబర్ యొక్క ఒకట్ల స్థానంలో 0 ఉన్నా, 2 ఉన్నా, 4 ఉన్నా, 6 ఉన్నా, 8 ఉన్నా, 0 ఉన్నా ఈ సంఖ్యలు సరి సంఖ్యలు అవుతాయి. అదేనా ఒక నెంబర్ సంఖ్య తీసుకొని ఆ సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో 1 ఉన్నా, 3 ఉన్నా, 5 ఉన్నా, 7 ఉన్నా, 9 ఉన్నా అవి బేసి సంఖ్యలు అవుతాయి. అర్థమైంది కదా? అంటే సరి సంఖ్యలు, బేసి సంఖ్యలు మనం రెండు రకాలుగా డిఫైన్ చేయొచ్చు. 2తో భాగిస్తే శేషం 0 వచ్చే సంఖ్యలన్నీ కూడా సరి సంఖ్యలు. 2తో భాగిస్తే శేషం 1 మిగిలిపోయే సంఖ్యలన్నీ కూడా బేసి సంఖ్యలు. అర్థమైంది కదా? సపోజ్ మనం ఇక్కడ కొన్ని ఉదాహరణలు తీద్దాం అబ్బాయి, చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ నెంబర్ 2567, 2567. దీని యొక్క ఒకట్ల స్థానంలో ఎంత ఉంది?
7.
7 ఉంది. ఒకట్ల స్థానంలో 7 ఉంది కాబట్టి ఇది బేసి సంఖ్య అవుతుంది. సపోజ్ రెండోది 3864 ఉంది. దీని యొక్క ఒకట్ల స్థానంలో ఎంత ఉంది?
4.
ఒకట్ల స్థానంలో 4 ఉంది కాబట్టి ఏ సంఖ్య అవుతుంది?
సరి సంఖ్య.
సరి సంఖ్య అవుతుంది. అలాగే మూడోది 7692, ఇది ఒకట్ల స్థానంలో 2 ఉంది కాబట్టి ఇది సరి సంఖ్య. 8693, ఇది ఒకట్ల స్థానంలో 3 ఉంది కాబట్టి ఇది బేసి సంఖ్య, అంటే ఆడ్ నెంబర్. అలాగే నెక్స్ట్ నెంబర్ 8460, దీని యొక్క ఒకట్ల స్థానంలో 0 ఉంది కాబట్టి ఇది 0 కాబట్టి ఇది ఈవెన్ నెంబర్ లేదా సరి సంఖ్య. అలాగే 9679, దీని యొక్క ఒకట్ల స్థానంలో 9 ఉంది, 9 ఉంది కాబట్టి ఇది బేసి సంఖ్య లేదా ఆడ్ నెంబర్. అలాగే 4331, దీని యొక్క ఒకట్ల స్థానంలో 1 ఉంది కాబట్టి ఇది బేసి సంఖ్య లేదా ఆడ్ నెంబర్.
బేస్ సంఖ్య.
అర్థమైంది కదా? మరొకసారి చూడండి, రివిజన్ చేద్దాం. సరి సంఖ్యలు అంటే 2తో భాగిస్తే శేషం 0 వస్తాయి. కరెక్ట్గా 2తో దిగిపోతాయి ఇవి. 2తో భాగిస్తే శేషం 0 వచ్చే సంఖ్యలు అన్నీ కూడా సరి సంఖ్యలే. సపోజ్ 2, 4, 6, 8, 10, 14, 16, 18, 20 ఇలాగ వస్తుంటాయి. అలాగే 2తో భాగిస్తే శేషం 1 మిగిలిపోయే సంఖ్యలన్నీ కూడా బేసి సంఖ్యలు. ఉదాహరణకు 1, 3, 5, 7, 9, 11, 13, 17, 19 ఇలాగ వస్తూనే ఉంటాయి. అలాగే ఇంకో రకంగా మనం ఎంత పెద్ద సంఖ్య అయినా అది సరి సంఖ్య బేసి సంఖ్య ఇట్టే చెప్పుకోవచ్చు. ఎట్లా చెప్పగలమంటే ఆ సంఖ్య చూస్తాం, ఆ సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో 0 కానీ, 2 కానీ, 4 కానీ, 6 కానీ, 8 కానీ ఉంటే అవి సరి సంఖ్యలు లేదా ఈవెన్ నెంబర్స్ ఇంగ్లీష్లో. అదే ఒక నెంబర్ చూస్తాం, ఆ నెంబర్ యొక్క ఒకట్ల స్థానంలో ఈ ఒకట్ల స్థానం చూస్తే అందులో 1 కానీ, 3 కానీ, 5 కానీ, 7 కానీ, 9 కానీ ఉన్నాయనుకో, అది తక్కువైన బేసి సంఖ్యనా చెప్పు. ఎంత పెద్ద సంఖ్య అయినా సపోజ్ చూడండి, 75 crores 95 lakhs 32,483. ఇంత పెద్ద సంఖ్య ఉంది చూడండి. మరొకసారి రివిజన్ చేస్తాను. 75 crores 95 lakhs 32,483, 75,95,32,483. ఇది ఈవెన్ నెంబరా ఆడ్ నెంబర్ అని టక్మని చెప్పవచ్చు. ఎలా?
Ones place.
Once ప్లేస్లో చూడాలి. వన్స్ ప్లేస్లో ఏముంది?
3.
3 ఉంది, 3 ఉంది. కాబట్టి ఇది ఏ సంఖ్య?
బేసి సంఖ్య.
బేస్. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూద్దాం. దీని మీద సరి సంఖ్య బేస్ సంఖ్యల మీద ఒక సాంగ్ కూడా మీకోసం ప్రిపేర్ చేసాం. దయచేసి ఈ కాన్సెప్ట్ వినేసాక సాంగ్ వినండి. బాయ్.